రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ ఘనమైన నామములో కూడి వచ్చిన మీకును నా నిండు వందనాలు. దేవుడు కృపండి, మనం మరొక ఉదయకాలం చూడగలుగుతూ ఉన్నాం. దేవుడు భాగ్యమే ఇది. ఆయుష్ ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, నెమ్మదినిచ్చి బ్రతికిస్తున్న దేవుడికి మనం ఉదయాన్నే లెగిస్తూ లెగిస్తూనే మందిరంలోకి వచ్చి ఇలాగ ప్రార్థించటం ఒక గొప్ప భాగ్యం, గొప్ప ఆస్తి అంటా నేను. దేవుడు ప్రతి మనిషిని చూస్తూ ఉన్నాడు, అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు, కనిపెడుతూ ఉన్నాడు, పరిశీలిస్తూ ఉన్నాడు. మనిషి నీతిమంతుడిగా ఉంటే ఆ నీతిమంతుడి మీద దేవుడి దృష్టి ఉంటుంది. నీతిమంతుడు ఖర్జూర వృక్షం వలె వర్ధిల్లుతాడు. నీతిమంతుడుగా మారాలంటే మనిషి ఏమి చేయాలి? నీతిమంతుడైన దేవుణ్ణి ఆరాధించాలి. నీతిమంతుడైన దేవుడితో సహవాసం చేయాలి. పరిశుద్ధుడైన దేవుని మాట వినాలి. అప్పుడు ఆయన దృష్టి మన మీదకి వస్తుంది, ఆయన చూపు మన మీద పడుతుంది. ఆయన చూపులో మనం ఉంటే ఆశీర్వదించబడతాం. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనం ఇలా ఉన్నది. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉన్నవి గాని ప్రభు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది అని రాసింది ఇక్కడ.
ఆయన వారి ప్రార్థన వైపు ఉన్నవి కానీ ప్రభువు విరోధంగా ఉన్నది.
ప్రభు కన్నులు నీతిమంతుల మీద ఉంటాయి, ఆయన ఆయన చెవులు వారి ప్రార్థన వైపునకు ఉన్నవట. కానీ ప్రభు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది అని రాసింది. దేవుడు యొక్క చూపు, దేవుని చూపు నీతిమంతుల మీద పడుతూ ఉంది. దేవుడి యొక్క కనుసన్నల్లో నీతిమంతుడు బ్రతుకుతాడు. జ్ఞాపకం చేస్తున్నాను. నా బైబిల్ అంటది, కీర్తనాకారుడు రచించిన పదకొండో అధ్యాయం నాలుగవ వచనం, యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు,
యెహోవా సింహాసనము ఆకాశమందున్నది, ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు.
యెహోవా సింహాసనం ఆకాశమందున్నది, ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు, తన కను దృష్టి చేత ఆయన వారిని పరిశీలిస్తూ ఉన్నాడు.
తన కను కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు.
మనిషి తప్పు చేసి పాపం చేసి ఎవరు చూడలేదులే అనుకుంటూ ఉన్న సందర్భంలో దేవుడి మాట నేర్పుతూ ఉన్నాడు.
ప్రతి చోట ఆయన కన్నులు చూస్తున్నాయి. ఆయన తప్పించుకోవటానికి కుదరదు. ఆయన ఆకాశముకి ఎక్కిన అక్కడ ఉన్నాడు, భూ కిందకి పాతాళంలోకి వెళ్ళి కూడా అక్కడే ఉన్నాడు. ఆ మధ్య ఏదో చెప్పాను, నక్క కోతి దగ్గర అప్పు తీసుకుందట. అప్పు తీసుకొని కొన్ని నెలలు గడుస్తూ ఉన్నాయి. నక్కను కోతి అడిగింది, అప్పు తీర్చవా అని. ఇదిగో అంటుంది, అదిగో అంటుంది. నక్క కదండి, చిత్తులు మారి నక్క అంటారు. అలాగ దాటేస్తుంటే ఒకరోజు గట్టిగా అడిగింది కోతి. మాట మాటకి ఈ కోతిని ఈ కోతి నన్ను అడుగుతున్నాడని నక్కేం చేసిందంటే, వేరే ఊరు వెళ్ళిపోతాను, అక్కడ ఏమి చేయలేదని. నేను ఈరోజు మీతో చెప్పాలనుకున్న మాట, నువ్వెంత జిత్తులు మారి నక్కవైనా నువ్వు తప్పించుకోవటానికి అవ్వదు. ఆయన కనుచూపు ప్రతి చోట ఉంటుంది. మనుషులు తప్పించుకోవచ్చు కానీ దేవుని తప్పించుకోలేరు. జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు, యెహోవా సింహాసనము ఆకాశమందున్నది.
యెహోవా సింహాసనము ఆకాశమందున్నది, ఆయన కన్నులారా చూచుచున్నాడు.
దేవునికి ఆయన నరులను కనులారా చూచుచున్నాడు, తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు, పరిశీలిస్తున్నాడు.
తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు.
ఆయన పరిశోధనలో మనం ఉండాలి. ఆయన పరిశోధనలో మనం ఉండాలి. ఆయన నన్ను పరీక్షిస్తున్నాడనే ఆలోచన పుట్టాలి. దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడనే ఆలోచన పుట్టాలి. అది అది ఆలోచిస్తే నువ్వు ఖచ్చితంగా నీతిమంతుడిగానే ఉంటావు, యథార్థవంతుడిగానే ఉంటావు. నీ మీదే దేవుడి చూపు ఉంటుంది, నీ బిడ్డల మీద ఉంటుంది, నీ ఇంటి మీద ఉంటుంది. ఆయన నిన్ను పరిపాలించడం ప్రారంభిస్తాడు. బైబిల్ అంటది, నీతిమంతుల విజ్ఞాపన మనఃపూర్వకమైనదట, బహుబలము గలదై ఉండును అంటున్నాడు. నీతిమంతుల ప్రార్థన గొప్పది దేవుడి దృష్టిలో, దేవుడి చూపులో. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదహారవ వచనాన్ని చూస్తాం. మీ పాపములను ఒకరితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత నొందినట్లు ఒకరినొకరు ప్రార్థన చేయండి.
మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉన్నది ఉండెను.
నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండెను. దేవునికి మహిమ కలుగును గాక. బహుబలము గలదట.
నీతిమంతుడు ప్రార్థిస్తే దేవుడు ఖచ్చితంగా వింటాడు. నీతిమంతుడు ప్రార్థిస్తే దేవుడు ఖచ్చితంగా జవాబిస్తాడు. నీతిమంతుడు ప్రార్థనకు ఆయన చెవి యొగ్గుతాడు. నీతిమంతుడు దేవుని వైపు చూస్తున్నప్పుడు దేవుడు నీతిమంతుడి వైపు చూస్తాడు. మనుషులు మన వైపు చూడకపోవచ్చు, మనుషులు మనల్ని పరిశీలించకపోవచ్చు, దేవుడు మనల్ని చూస్తాడు. మన నీతిని, మన యథార్థతను ఆయన చూస్తాడు. ఆయన చూపు మన దగ్గర ఉందని నమ్మాలి. ఈ పాఠం ఇంకా చాలా విషయాలు చెప్పుకోవచ్చు, కానీ దేవుని చూపు నీ మీద పడాలని కోరుకో. నువ్వు నీతిమంతుడిగైతే ఆయన కనులు నీ దగ్గరే ఉంటాయి. నీ యొక్క జీవితంలో ఉన్న చీకటి, నీ జీవితంలో ఉన్న అన్యాయం, నీ జీవితంలో ఉన్న బలహీనతలు, నీ జీవితంలో ఉన్న లేమి ఆయన అన్ని తీసివేస్తాడు మనము ఆయన తట్టు చూసినప్పుడు. నా బైబిల్ అంటూ ఉంది, నా బైబిల్ అంటూ ఉంది సామెతల గ్రంథం పదిహేను అధ్యాయం ఎనిమిదో వచనం, భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము అని రాస్తుంది. సామెతల గ్రంథం పదిహేను అధ్యాయం ఎనిమిదో వచనం. భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు. భక్తి లేకుండా ఏమి సమర్పించినా దేవుడికి అది ఆయనకి ఇష్టం ఉండదు, ఆయనకి నచ్చదు. ఆయన చూపుకి నువ్వు నీతిమంతుడిగా కాకుండా, యథార్థవంతుడిగా కాకుండా నువ్వేమి చేసినా అది జీరో ఆయన దృష్టిలో. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము, ఆనందాన్ని ఇస్తుందట యథార్థవంతులు ప్రార్థన చేస్తే, మొరపెడితే. ఈరోజు ఈ యొక్క మాటలు వింటున్న ప్రజలారా, మీరు దేవుని ఆనందపరిచే వారిగా ఉంటే మీ ఇంట్లో నిత్యం ఆనందం ఉంటుంది. దేవుని సంతోషపెట్టే ఇల్లుగా ఉండాలి. ఆ ఇంటి మీద ఆయన కనుదృష్టి ఉంటుంది, ఆ ఇంటి మీద ఆయన చూపు ఉంటుంది. మనం అప్పుడప్పుడు అంటాం, ఏ దేవుడు నన్ను చూడలేదండి. దేవుడు చూడాలంటే నీతిమంతుడిగా మారాలి. దేవుడు మనల్ని చూడాలంటే నీతిమంతుడిగా మారాలి, యథార్థవంతులుగా మారాలి. అప్పుడు దేవుడు చూస్తాడు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అంటాడు. హృదయ శుద్ధి ఉంటే మనం కూడా దేవుని చూడగలం. నీతిమంతులైతే ఆయన మనల్ని చూస్తాడు. ఈ రెండు కోరిలేషన్ అవుతుంది. ఈ రెండు కూడా కలిసి వెళ్తాయి. ఈ రెండు కూడా ఒకదానితో ఒకటి ఉంటుంది. నువ్వు నీతిగా ఉంటే ఆయన నిన్ను చూస్తాడు. మన హృదయము ఏమంటే పవిత్రంగా ఉంటే ఆయన మనం చూస్తాం.
ఆయన మనము చూసుకున్నప్పుడు లోకమంతా కూడా మళ్ళీ ఏమి చేయలేదు, సాతానుగాడు ఏమి చేయలేడు. కాబట్టి ఉదయకాల సమయంలో యథార్థవంతుల ప్రార్థన దేవునికి ఆనందాన్ని ఇస్తుంది. మనం ఆ మాదిరిగా వెళ్ళాలి. చివరిగా ఒక మాట చదివి ముగిస్తాను. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగు అధ్యాయం పదిహేను పదహారు వచనాలు ఈ మాదిరిగా ఉంది. యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి మొరలకు ఉన్నవి.
ఆయన చెవి ఒగ్గి ఉన్నవి.
దుష్క్రియలు చేయు వారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయుటకే యెహోవా సన్నిధిని వారికి విరోధముగా ఉన్నది.
దుష్క్రియలు చేయవారు జ్ఞాపకం భూమి మీద నుండి కొట్టివేయుటకై యెహోవా సన్నిధి వారికి విరోధముగా ఉన్నది, విరోధముగా ఉన్నది.
జ్ఞాపకం చేస్తుంది. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, చెడ్డవారికి విరోధముగా ఆయన ఉంటాడు. కాబట్టి నీతిమంతులుగా మనం ఉండే ప్రయత్నం చేస్తే మన ఇంటి వైపు, మన దేశం వైపు కూడా చూస్తాడు. దేశంలో ఉన్న ప్రజలు, దేశంలో ఉన్న నాయకులు, దేశంలో ఉన్న అధికారులు, ఆఫీసర్స్ అందరూ కూడా నీతిమంతులైతే నా దేశాన్ని ఎవరేమి చేయలేరు. ఎందుకంటే దేవుడే తన కౌగిట్లో నా దేశాన్ని కాపాడుతాడు. అది ఒక దేశమే కావచ్చు, అది ఇల్లే కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు. దేవుడు చూపు మనం పడాలంటే నీతిమంతులుగా ఉండాలి. ఆయన కృప నిత్యముండును గాక. ఈ కొద్ది మాటలు మన వినుకలు దీవించును గాక.
ఆమేన్.
మరలా సాయంత్రం మనం మాసాంతర కూడిక మనం అందరం కలుసుకుందాం. దేవుడి కృప మనం తోడైండును గాక. ఆమేన్, ఆమేన్.